హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని ఇప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే వాతావరణం అయితే మాకైతే వర్షం అయితే పడుతుంది. మరి మరలా తుఫాన్ అని అంటున్నారు కదా, మరి మీకైతే ఎలా ఉందో నాకు కామెంట్లు తెలియజేయండి. మాకైతే కాస్త సముద్రం తీరాన్ని దగ్గర ఉంటాం కాబట్టి ఎక్కువ పడుతుంది అనమాట. వర్షమైనా గాలైనా కానీ ఎక్కువ వస్తుందండి. 2 రోజుల బట్టి నుంచి ఇలా తరచూ కురుస్తూనే ఉంది. నేను నిన్నట వీడియోలో పెట్టాను కదా కనకాంబరాలు, అది అప్పటికే 2 రోజుల నుంచి కురుస్తుందండి. నేను రోజు రోజు అయితే వీడియో తీస్తున్నాను. అలా తీసుకుని నేను నాకు ఎప్పుడు వీడియో లేకపోతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. అయితే ఈ రోజు అయితే వర్షానికి నేను మార్నింగ్ నుంచి పైకి అయితే రాలేదండి. నేను ఇప్పుడైతే వచ్చాను. అసలు గార్డెన్ ఎలా ఉన్నదో చూస్తూ ఈ వర్షానికి మరి ఏమైనా హార్వెస్ట్ చేసుకుని ఏమైనా ఉంటే హార్వెస్ట్ చేసుకెళ్దాం అనేసి నేను ఇంకా వీడియో తీస్తున్నానండి. కనకాంబరాలు అయితే చాలా బాగా వస్తున్నాయి. మీరు కనకాంబరాలు పూయట్లేదని అసలు దిగులు పడద్దు. ఎందుకంటే మనం ఉల్లిపాయలు తరచూ కోస్తాం కదండి, ఆ ఉల్లి తొక్కలు ఒకటి ఇస్తే సరిపోద్ది కనకాంబరాలకి. గులాబీలు కూడా అంతే అనుకోండి. కనకాంబరాలు తొందరగా కోలుకుంటాయి కనకాంబరాలు మొక్కలు అయితే. అయితే పాలకూర చూసారా ఎంత పెద్దగా అయిపోయిందని పట్టించుకోవట్లేదు. ఇది హార్వెస్ట్ అయితే చేసేయాలి. అయితే ఇది చూసారా వైటు, దీని పేరు మర్చిపోయానండి. పువ్వులు వస్తాయి కదా, ఇది 2 రకాలుగా పిలుస్తున్నారు, నాకైతే గుర్తు రాలేదు, మర్చిపోయాను. ఇదిగోండి వంకాయలు అయితే అక్కడక్కడ ఉన్నాయి. నేను ఉన్నాయన్నీ హార్వెస్ట్ అయితే చేసేస్తాను ఇంకా, ఎందుకంటే నాకు ఇప్పుడు కర్రీ కూడా కావాలి. అలానే మళ్ళీ వర్షానికి మనం ఎప్పుడు పైకి వస్తామో తెలియదు అన్నట్టుగా ఉన్నదండి. తుఫాన్ మరలా ఏందో దిత్వా తుఫాన్ అని అంటున్నారు కదా. అయితే ఇప్పుడైతే విచ్చుకున్నాయండి గులాబీలు అయితేని. ఇక్కడ చూసారా, ఈ వర్షానికి కూడా గులాబీలు మొగ్గలుగానే ఉంటాయి అన్నమాట. ఇలా ఉందండి గార్డెన్ అయితే ఇలా తడిచిపోయి. మళ్ళీ ఈ డిసెంబర్ నెలలో అసలు వర్షాలు ఏం చెప్పండి, అసలు కాలంతో సంబంధం లేకుండా వర్షాలు అయితే వస్తున్నాయి. మళ్ళీ వంగ అయితే మనకి పూత వస్తుందండి, బాగా వస్తున్నాయి పూత అయితేని. చెట్లు కూడా మనకి వంగ మొక్కలు ఇవి కూడా నల్లబడ్డాయి అనమాట. అంటే ఈ వర్షానికి ఎలాగైనా కానీ మనం ఇచ్చే పోషకాలు ఎన్ని ఇచ్చినా కానీ వర్షం నీరు దారి వేరండి. అబ్బో ఇక్కడ చూసారా, నేను చూడలేదు అసలు. ఈ రెడ్ బండ్ అయితే చిగుర్లకి ఎన్ని వచ్చినాయండి. ఇవి కూడా తీసేస్తాం ఇంకా. చక్కగా వచ్చాయి ఇవి కూడా. కత్తిరి తీసుకొచ్చి నేను ఇవన్నీ కూడా కట్ చేసేస్తాను. ఎన్ని ఉన్నాయి లెక్క పెడతానండి. ఇదొకటి, ఇదొకటి, 2, 3, పైన 4. అయితే ఆ లాస్ట్ చెట్టుకి కూడా 2 ఉన్నాయండి. ఒక 7 కాయలు అయితే మనకి వంగ కనిపిస్తున్న, వంగ కదండి, రెడ్ బెండ్ కనిపిస్తున్నాయి. అలానే ఇక వంకాయలు వెతకాలండి, మనకి వంగ తగ్గిపోయినాయి కదా క్రాప్ అయితేనే, కర్రీకి మాత్రమే కనపడుతున్నాయి అక్కడక్కడ. ఇదిగోండి ఇక్కడ ఒక రెండు ఇలాగా వెతుకుతూ కోస్తాను. ఇక్కడ చూసారా కొత్త వంగ అనమాట ఇది. ఇదిగోనండి రెండు కూడా తీసేసాను ఇంకా. ఓకేనా. అలానే చినుకులు వచ్చేస్తున్నాయండి, ఫోన్ అయితే తడిచిపోతుంది. అసలు వీడియో కాదు కదా, ఏం పని చేయటం కూడా లేకుండా ఉంది వర్షం అయితే. ఒకసారి ఆఫ్ చేసి నేను మరలా తీస్తాను. ఇక్కడ చిక్కుళ్ళు కూడా ఉన్నాయండి, బుట్ట అయితే తీసుకొద్దాము. భలే ఉన్నాయి మొక్కలు అయితే. కానీ ఇక్కడ ఒక బీరకాయకి చిక్కమైతే తొడిగేసాను. బో గట్టిగానే పడుతుందండి వర్షం. నేను వర్షం లేదేమన్నట్టు వచ్చాను పైకి. ఇక్కడ చూడండి అడినియమ్స్ మరలా ఇదొక మనం చూపించాను కదా పింక్ అని, అవైతే ఎండు పూలు పూసినాయి అటువైపుకి అయితే కనపడుతుంది. ఇదిగోనండి ఇక్కడ చూసారా ఈ వంగ అయితే చూసారా, అసలు ఒక్క చెట్టు సరిపోద్దండి మాకైతే కూరకి, అంత బాగా వస్తుందంటే పాపం చాలా పాత చెట్టు ఇది. చెప్పాలంటే వీడియోస్ చూసే వాళ్ళకి తెలుస్తుంది, చాలా పాతది. ఇంక ఇది పక్కన కూడా పెట్టేసాను నేను, స్టాండ్ పైన కాకుండా ఇది ఇంకా కాయదు అన్నట్టుగా పాపం పక్కన పెట్టేసాను. అయినా కానీ నేను కాస్తాను అనేసి ఇది ఎంత మంచిగా కాస్తుందంటే ఈ ఒక్క చెట్టు అయితే మాకు సరిపోతుంది. ఇదైతే నేను విత్తనాలుగా ఉంచాను, ఆల్రెడీ మొన్న కూడా ఉంచానండి. అది మొన్న తుఫానికి మరి అది ఏమైందో అర్థం కావట్లేదు, ఇంకా అందుకనేసి మరలా ఉంచాను. ఒకసారి చూసారా వైట్ బల్బుల్లా భలే కనపడుతున్నాయి. షార్ట్ వీడియో కూడా తీసానండి, అది కూడా చూడండి పెడతాను. ఇందులో కూడా వంకాయలు అవిన వంకాయలు కూడా కోస్తాను, చూపిస్తున్నాను మీకు, ఎందుకంటే ఫోన్ తడిచిపోతుంది. ఇక్కడ కూడా అక్కడక్కడ మనకి దొండకాయలు కూడా ఉన్నాయండి. ఎన్ని ఉంటే అన్ని కోసి నేను దాచిపెట్టుకుని అలా సాంబార్లో వేస్తున్నాను అనమాట. ఇంకా మనకి ఒక్కటున్నా కానీ వృధా పోనేం కదా, టెర్రస్ పైన ఉన్న కాయగూరలు అంటే మనకి ఆ టేస్టే వేరు. మరి మాకైతే అలవాటు అయిపోయింది నిజంగా. ఇంకా అసలు బయట కొన్నా కానీ అసలు ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుందండి బయట మేము కాయగూరలు కొనుక్కుని, ఇంకా అలవాటు తప్పిపోయి ఇంకా కొన్నా మనం తినలేమన్నమాట, అలాగుంటుంది. చాలా పూత వస్తున్నాయండి వంగ మొక్కలు అయితే ఇప్పుడు. అక్కడ చూసారా టమాటాలు, బుడ్డి బుడ్డి టమాటాలు. ఇంకా ఇక్కడైతే ఇక్కడ కూడా భలేగా పూత వస్తుంది వంగ, అన్ని పూత మీద ఉన్నాయండి. అయితే ఇక్కడ మనకి దానపన్నాను కానీ సొరండి, ఇగో చూసారా బుడ్డి బుడ్డిగా ఉన్నాయి. మరి ఇవి ఏంటో ఇంకా తొందరగా ఎదగట్లేదు, మరి ఎందుచేతనో తెలియట్లేదు, చూద్దాము. అయితే ఇక్కడ ఒక బీరకాయ నిలిచిందండి. అటు సైడ్ ఇందాక ఒకటి చూపించాను కదా, ఇది చూసారా ఎంత లాంగ్ ఉందో, అలా ఉందన్నమాట. మబ్బు అనమాట, ఇంకా వర్షం పడుతూనే ఉంది.
ఇంకా వంకాయలు కోస్తానండి. అలానే చిక్కుళ్ళు అన్నాను కదా, అక్కడికి కత్తెర తీసుకెళ్ళి బెండకాయలు కూడా కట్ చేస్తాను. అలానే అక్కడ చిక్కుళ్ళు కూడా ఉన్నాయి. ఓకేనండి, ఏం బుట్ట అయితే తీసుకొచ్చి నేను బెండకాయలు అయితే కట్ చేసేసానండి. ఇంక మీకు చూపించలేదు, ఎందుకంటే గట్టి తుప్పర అయితే వచ్చిందనేసి ఫోన్ నేను ఇంకా వీడియో ఆఫ్ చేసి ఫోన్ నాకు పక్కన పెట్టాను. ఇక ఇదిగోండి కాస్త మరలా చినుకులు తగ్గినట్టు అనిపించినాయి. ఫోన్ తడిచిపోతుంది కదండి, అందుకనేసి నాకు ఇంకా చూపించట్లేదు. ఇక్కడ చిక్కుళ్ళు చూసారా, బాగున్నాయి చిక్కుడుకాయలు. ఇంకా అక్కడక్కడ ఉన్నాయండి. ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసుకుంటే మనకి ఇవన్నీ కలగలుపు కూర అయితే వండుకోవచ్చు అనమాట. ఈ రోజైతే నిజంగా ఇవన్నీ కలగలుపు హార్వెస్ట్ లానే ఉంది కదా. అదిగోండి కాయగూరలు అలా. ఇంకా మనకి పాలకూర చూపించాను కదండి, ఆ పాలకూర ఒకటి హార్వెస్ట్ చేయాలి. అయితే మిర్చి చూసారా, రైస్ బ్యాగ్లో భలే వచ్చిందండి. ఇది పొడవు అనుకుంటాను, మరి ఇంకా రావాలి. ఇదైతే మనకి తెలిసింది కదా నార్మల్ మిర్చి అని, నిన్నటి వీడియోలో కూడా చూపించాను వివరంగా. ఇదిగోండి అక్కడ చూసారా చిక్కుళ్ళు బాగున్నాయి చిక్కుడుకాయలు అయితేనే. కానీ వర్షం ఒక అందుకు మంచిదని చెప్పాలో ఏంటి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ చలి ఒకటి, ఈ వర్షం గాలి ఒకటి అండి, ఈ రెండు కలిపి చాలా చలి అయితే ఎక్కువ వేస్తుంది అనమాట. ఇక్కడ కూడా ఉన్నాయండి చిక్కుడుకాయలు. ఇంక ఇవన్నీ నేను కోసేస్తాను. కోసేసి మరి మీరు ఏమనుకోవద్దు, నేను లాస్ట్లో చూపిస్తాను. ఎందుకంటే వీలుగా లేదు కదా, చినుకులు పడిపోయి ఈ ఫోన్ తడిచిపోతుంది అనేసి నేను ఇంకా మరలా చూపించలేదు ఏమంటారన్న ఉద్దేశంతో ఇలా తీసుకొచ్చాను. పన్నగంట కూర కూడా చాలా బాగుంది. మరొక వీడియోలో హార్వెస్ట్ అయితే చేసుకుందామండి. అన్నీ ఒకసారి చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకునే కంట మనకి కావాల్సినప్పుడు. ఈ వంగ చూసారా, మంచిగా తిరగబడినాయి మొక్కలు. ఇవన్నీ ఒకటే సైజ్ అండి. నేను అప్పుడు మట్టి అది ఉన్నదని 2 బకెట్లు అలా పెట్టాను. ఇవైతే ఇలా ఉన్నాయి. ఈలోగా మనకి మట్టి ఆరుతుందేమో అనుకుంటే మరలా తుఫాన్ పట్టేసిందండి. ఇది ఒకటి అయిపోయింది మనకి. లేకపోతే నా మట్టి ఎంతకంతకు రెడీ అయిపోను. నేను రెడీ పే చేసేసుకుని చక్కగా బెండ విత్తనాలు పెట్టుకున్నాను కదా, మీకు చూపించాను. ఇలా నిజంగా టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళు అదృష్టవంతులని చెప్పాలి. ఎందుకంటే రకరకాల కాయగూరలు మనం తినే కాయగూరలు మనం ఎటువంటి రసాయన ఎరువులు లేకోకుండా చక్కగా పండించుకుని తింటా ఆ టేస్టే వేరండి నిజంగాను. ఎందుకంటే మేము అనుభవిస్తున్నాం కాబట్టి నేను చెప్తున్నాను. మేమైతే నిజంగా ఈ టెర్రస్ పైన ఉన్నాయి. ఇంకా మధ్య మధ్యన మనకి ఎలాగ నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి ఇవే చక్కగా మేము చేసుకుంటాం అన్నమాట.
భలే వస్తున్నాయండి చిక్కుడుకాయలు అయితే. చెట్టు చిక్కులు పెట్టుకోండి, ఇంకా టైం కూడా ఉంది, చక్కగా పెట్టుకుంటే. మరి ఇప్పుడు ఈ సీజన్లో కూడా విత్తనాలు పెట్టుకుంటే బాగా వస్తాయండి. ఇంకా చిన్నగా ఉన్నాయి కదా, మరొకసారి హార్వెస్ట్ చేసుకుంటే మంచిదేమో అనిపిస్తుంది నాకు. చాలా బాగా వస్తాయి ఇప్పుడు విత్తనాలు పెట్టుకుంటే. ఆల్రెడీ నేను మార్నింగ్ కొన్ని విత్తనాలు పెట్టుకున్నాను, అది వీడియో తీయలేదు. వీడియో తీయకుండా అలా చాలా పనులు అయితే చేసుకుంటాను నేను. అవి చూపిస్తాను మీకు, మంచిగా వస్తాయి కదా మొలకలు వచ్చినప్పుడు చూపిస్తాను. అయితే ఇక్కడ చూసారా చెట్టుకి, ఇక్కడ చెట్టు చిక్కుడు అంటారు, అందుకనే మొదల్లో కూడా వచ్చేసినాయి ఇవి చిక్కుడుకాయలు. చాలా బలంగా వచ్చినాయండి ఇవి. ఇంతకు ముందు అయితే నా దగ్గర పర్పుల్ కలర్లో ఉండేవి పూత, చిక్కుడు పూత. ఇదిగోండి ఇప్పుడు అన్నీ కూడా వైట్తో వచ్చినాయి అన్నమాట, వైట్గా. ఓకేనండి, చేతితో పట్టుకోవచ్చు బుట్టని. ఇక్కడ కూడా ఇక్కడ చూడండి ఒకసారి గుత్తులు గుత్తులుగా. ఇంకా టైం పడుతుంది వాటికి, ఉంచేద్దాము. ఏం లేదండి, ఒక 5-6 చిక్కుడుకాయలు వచ్చినా, ఒక 4 వంకాయలు వచ్చినా అవి వేసుకుని ఒక టమాటా వేసుకుంటే కూర అయిపోద్ది మాకైతే. నేనైతే అలాగే చేస్తాను, అదే మీకు చెప్తున్నాను, మరి ఏమనుకోవద్దు మీకు నచ్చని వాళ్ళకి. ఇదిగోండి ఇక్కడ బాగున్నాయి చిక్కుడుకాయలు, ఒకసారి ఉండండి. నిజంగా ఇవన్నీ మొదళ్ళే వచ్చినాయండి. అటువైపు వెళ్దాము. ఎంత చలిగాలి వేస్తుందంటే అసలు నాకు వీడియో తీయబుద్ధి కాలేదు, కానీ ఇంకా మళ్ళా రేపు ఎలా ఉంటుందో వాతావరణం అనేసి ఇంకా తీస్తున్నాను అన్నమాట. చూసారా, బాగున్నాయి చిక్కుడుకాయలు అయితే. చిక్కుడుకి ఎక్కువ పెస్ట్ అయితే వస్తుందండి, చిక్కుడు పేను బంక పడుతుంది. అప్పుడు చిన్నగా పట్టినప్పుడే మనం చూసుకుని అవి చేతులతో నలిపేసుకుంటే అక్కడితో పోతుంది. పెద్దగా వచ్చేసినాయి అనుకోండి, ఇంక మనం రకరకాల పెస్టిసైడ్, హోమ్ మేడ్ పెస్టిసైడ్ కొట్టాలన్నమాట. అంటే మనకి మనం వాడతాం కదా వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇలాంటివి. అలానే మనకి షాంపూ కూడా వాటర్లో వేసి అలా అది కూడా కొట్టొచ్చండి. బాగా వచ్చినాయండి చిక్కుడుకాయలు. నిన్న ఉంటాయి అనుకోలేదు, అటు సైడ్ ఇంకా ఉన్నాయి కదా, కానీ ఇంకా లేతకున్నాయేమో అనిపిస్తుంది నాకు. ఇంకా ఉంచేద్దామండి. అవి ఉంచేసి అక్కడ వైట్ వంగ హార్వెస్ట్ ఉంది కదా, అది ఇంక నేను చేసేస్తాను. అలానే పాలకూర కూడా మీకు చూపించకుండా హార్వెస్ట్ అయితే చేసేస్తాను, ఎందుకంటే వీడియోలో అంత ఎక్కువ వచ్చేస్తుంది, మీకు కూడా బోర్గా ఉంటుంది చూడటానికి. ఇదిగో చూసారా, ఇదే కొద్దిగా ఉంది కదా, అనుకోవచ్చు మీరు. ఈ కొద్దిగైనా ఏం కాదండి, నేను బంగాళదుంప వేసేస్తాను. బంగాళదుంపలు వేసేస్తే అదే బాబు క్యారేజ్ బాక్స్కి అయిపోతుంది. ఇంకా ఇవన్నీ హార్వెస్ట్ చేసి లాస్ట్లో మనం చూద్దాం, ఓకేనా? ఇదిగోనండి హార్వెస్ట్ అయితే చేసేసాను చూడండి. కొద్ది హార్వెస్ట్ అయినా కానీ బాగుంది కదా. బెండకాయలు, చిక్కుడుకాయలు అయితే బాగానే వచ్చాయండి. పాలకూర, అలానే ఈ వైట్ వంగ చూసారు ఎంత మంచిగా అయితే ఉన్నాయో. ఈ వంకాయలు అయితే బాగానే వచ్చాయి, మాకైతే కర్రీ సరిపోతాయి. అలానే ఇంకా చిన్నగా ఉన్నాయి కదండి, అవి కూడా కోసుకుంటే ఇవి అవి కలిపి కూర అవుతుంది. ఇంకా చిన్నగా ఉన్న చిక్కుళ్ళు కూడా అవి కూడా మనకు ఇంకా 2 రోజులు పోతే మళ్ళా కోసుకోవచ్చు అనమాట. ఇలా టెర్రస్ గార్డెన్ చేయటం వల్ల చక్కగా మరి మార్కెట్తో పని లేకోకుండా చాలా మంచిగా మనం తినే మన ఇంట్లో వాళ్ళ ఇంట్లో తినే కాయగూరలు పండించుకోవచ్చండి. ఇక్కడ ఇది మిడత చూసారు ఎలా కొరికేస్తుందో ఈ పువ్వుల్ని, ఎంత బాగుందో చూడండి. మొగ్గ మొగ్గలే అలా కొరికేసి పడేస్తుందండి. ఇంకోండి ఇక్కడ ఒక మొగ్గ ఇలా కొరికేస్తున్నాయి మరి చూసారా. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నా కామెంట్లు తెలియజేయండి. చాలా కష్టం మీద అయితే తీసాను ఈ వీడియో బిట్టు బిట్ల కింద, ఎందుకంటే ఈ వర్షం వల్ల మరి ఫోన్ తడిచిపోతుంది కదా. ఒక పక్క నేను చాలా చలిగాలండి, అంత చలిగాల్లో ఈ వీడియో అయితే తీసారనమాట. మరి నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మీకు కూడా ఛానల్ ఉంటే నాకు కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా నాకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరు ఛానల్ కూడా నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను. నేను చేసిన కాసేపటికే మరలా వెనక్కి తీసేసుకుంటారు అనుకోండి, నేనైతే తీసుకోను. అలాన ప్రతి వీడియో అని చెప్తున్నాను, అది ఎవరి ఇష్టం వారదండి, ఓకేనా? ఓకేనండి, మరొక వీడియోలో మళ్ళా కలుసుకుందామండి. Please subscribe.